Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి బెండకాయతో మనము రోజు చేసుకునే పనుల్లో దీన్ని కలుపుకొని యూజ్ చేసుకుంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయో ఇప్పుడైతే చూసేద్దామండి. ఇది కూడాను మన హెల్త్కి, అలాగే హెయిర్కి, ఇంకా బ్యూటీకి అన్నిటికీ అయితే ఈ బెండకాయ అనేది యూజ్ అవుతుందన్నమాట అండి. ఫస్ట్ అయితే నేను ఒక 4 బెండకాయలు తీసుకొని ఆ బెండకాయల్ని ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న బెండకాయల్ని చిన్నగా అంటే 2 బెండకాయలు చేయాలండి, అంటే మధ్యలోకి కట్ చేయాలన్నమాట. కట్ చేసుకొని ఈ కట్ చేసుకున్న బెండకాయల్ని ఈ విధంగా మనము ఒక గ్లాస్లోకి అయితే పెట్టేసుకోవాలండి. అది కూడా రాత్రిపూట ఈ విధంగా అయితే చేసుకోవాలి. రాత్రిపూట ఈ విధంగా చేసేసుకొని దీనిపైన అయితే ఒక మూత పెట్టేసి క్లోజ్ చేసేసేయాలన్నమాట. మరుసటి రోజు మార్నింగు మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటాయండి నీళ్ళు. ఇప్పుడైతే మనము ఒక్కొక్క బెండకాయని ఆ వాటర్లో నుంచి తీసేసేయాలండి. ఆ నీళ్ళంతా మనకి బాగా జిగట జిగటగా అయితే ఉండాలండి. అలా ఉంటేనే ఈ నీళ్ళు చాలా ఆరోగ్యకరంగా ఉంటాయన్నమాట. ఇలా ఉన్న ఈ జిగట నీళ్ళు దేనికి ఉపయోగపడతాయో ఇప్పుడైతే చూసేద్దామా అండి. ఇది రోజు పరగడుపున తాగడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అంతేకాకుండా వెయిట్ లాస్ కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతిరోజు ఖాళీ కడుపున ఈ బెండకాయ జిగట నీళ్ళని తీసుకోవాలండి. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనము బెండకాయలన్నీ పక్కన తీసి పెట్టేసాం కదండి, అవి పడేయకుండా వాటిని కూడా మనము ఎలా యూజ్ చేసుకోవచ్చో చూసేద్దాము. ఇలా మనము పక్కన పెట్టుకున్న బెండకాయలు మొత్తము అండి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్ లాగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అండి, నేనైతే ముందు రోజు రాత్రి గంజి అయితే అన్నం చేసిన తర్వాత గంజి వస్తుంది కదండి, ఆ గంజిని అయితే ఒక గిన్నెలోకి అయితే పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బెండకాయ పేస్ట్ను ఈ గంజలోకి మనము మిక్స్ చేసేసేయాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసేసిన తర్వాత ఈ గంజి అలాగే ఈ బెండకాయ స్ట్రక్చర్ ఉంటుంది కదండి, ఈ రెండు బాగా కలిసిపోయేలాగా ఒక స్పూన్తో అయితే ఈ విధంగా మిక్స్ చేసేయాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అండి దీనిని అయితే ఒక బౌల్లోకి వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకోవాలి మనము. ఇది మనకి ఆ గుజ్జంతా పైనే ఉంటుందండి, కింద అందులో ఎలాంటి తొక్కలు అవి ఇవి లేకుండా మొత్తం కిందకు వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా ఉందో, మొత్తం అయితే ఈ విధంగా అయితే వడగట్టి పెట్టేశానండి నేనైతే. ఇలా వడగట్టుకున్న ఈ గుజ్జుని మనము ఫ్రిడ్జ్లో కూడా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. మనము ఎప్పుడైతే యూజ్ చేస్తాము అనుకుంటున్నామో అప్పుడు గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో ఈ గుజ్జునంతా పోసేసి బాగా ఉడికించాలండి. ఉడికించి ఒక 10-20 నిమిషాలు బాగా ఉడికించాలి. దాని తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకోవాలండి. ఇంకా మనము చలికాలము సాయంత్రం అవగానే పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ కాళ్ళు బాగా నొప్పులు పుట్టేస్తున్నాయి, తిమ్ముర్లుగా ఉన్నాయి,
ప్రతిరోజు ట్యాబ్లెట్లు యూజ్ చేస్తున్నాము, ఫలితం అయితే లేనే లేదు, ఏం చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ ఇంటి రెమెడీని యూజ్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతేనండి మనకి కొంచెం వేడిగా ఉందన్నమాట. వేడి వేడిది ఇట్లా మనము కాళ్ళంతా నైట్ పడుకునే ముందు అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తరచూ చేస్తూ ఉంటే అండి క్రమేణా కాళ్ళు నొప్పులు అనేటివి తగ్గుతాయి. దీనిని మనము స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో మళ్ళీ కొంచెం వెచ్చబెట్టుకొని కాళ్ళు పూసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఈజీను, అలాగే మనకి చాలా ఉపయోగాలు కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ట్రై చేసి చూడండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉండనే ఉంటారండి. వాళ్ళు ఇలాంటి నొప్పులతో బాధపడుతూ ఉంటే ఇట్లా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా జరుగుతుందన్నమాట. ట్రై చేసి చూడండి. ఇదే బెండకాయ గుజ్జులో అండి మనము కొంచెం కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఈ బెండకాయ గుజ్జు ఏది అంటే మనం మిక్సీ పట్టి గంజి కలిపాం కదండి, అదే అనమాట. అందులో కొంచెము కొబ్బరి నూనె యాడ్ చేసేసి కొబ్బరి నూనె బాగా ఈ బెండకాయ గుజ్జులో మిక్స్ అయిపోయేంత వరకు స్పూన్ సహాయంతో మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దీనిని మనం దేనికి యూజ్ చేస్తాము అంటే అండి, అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలి, హెయిర్ స్ట్రైటనింగ్ అని ఒకటి ఉంటుంది కదండి, దాన్ని చేపించుకోవాలి, పార్లర్కి వెళ్ళాలి, ఎంత ఎక్కువ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. అలా మనము ప్రాసెస్ ఎక్కువే ఉండడం కాదండి, మనము అమౌంట్ కూడా ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది హెయిర్ స్ట్రైట్ చేయించుకోవడానికి. అలా మనం ఎక్కడైనా బయటికి వెళ్ళాలి, ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ గుజ్జును కానీ మనము తలకి కానీ పట్టించేసామనుకోండి, హెయిర్ చాలా అంటే చాలా స్ట్రైట్గా స్మూత్గా చాలా మంచిగా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి. ఆఫ్టర్ వాష్ అయితే చాలా అంటే చాలా షైనీగా స్మూత్గా ఉంటుంది హెయిర్. ట్రై చేయండి. మరొక టిప్ అండి, ఫస్ట్లో మనం బెండకాయ వాటర్ తీసుకున్నాం కదండి, అందులో మనం యూజ్ చేసే షాంపూ ఏదైనా సరే అందులో కలిపేసి స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసేసామనుకోండి, మీరు ఎప్పుడైనా సరే హెడ్ బాత్ చేస్తున్నారు ఆ సమయంలో ఈ విధంగా మనం హెడ్ బాత్ అనేది చేసామనుకోండి, హెయిర్ అనేది షైనీగా గ్లోయింగ్గా అలాగే జుట్టు ఊడిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి.